ఓం నారాయణాయ విద్మహే వాసుదేవాయ ధీమహి తన్నో విష్ణు ప్రచోదయాత్. ఓం సహనాభవతు సహనౌ భునక్తు సహ వీర్యం కరవావహై తేజస్వినావధీతమస్తు మా విద్విషావహై. ఓం శాంతి శాంతి శాంతి. పెద్దలు, గౌరవనీయులు, కళాకారులకు, కళాభిమానులకు, కళా ప్రోత్సాహకులకు ఎందరో ఆసీనులైన ఈ సభా సరస్వతికి మా నాటక సమాజం తరపున హృదయపూర్వక శతసహస్ర కళాభివందనాలు తెలియజేస్తున్నాం. నల్లజర్ల గ్రామంలో శ్రీ వల్లి సమేత దేవసేన సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారి షష్ఠి పండగ మహోత్సవ సందర్భంగా ఉత్సవ కమిటీ వారు, గ్రామ పెద్దలు మీ అందరి వినోదార్థం ఇక్కడ ఏర్పాటు చేసినటువంటి హాస్యవద సందేశాత్మక వ్యభిచార నిర్మూలన సాంఘిక పద్య నాటకం దేవనర్తకి, రచన మహాకవి కాళ్ళకూరి నారాయణరావు గారు. కావ్యేషు నాటకం రమ్యం అన్నారు మహాకవి కాళిదాసు గారు. దుఃఖార్తానాం శోకార్తానాం శ్రమార్తానాం తపస్వీనాం విశ్రాంతి జననం కాలే నాట్యమే తద్భవిష్యతి అన్నది నాట్యశాస్త్రం. అంటే దుఃఖంలో ఉన్నవారికి, శోకంలో ఉన్నవారికి, వివిధ పనుల్లో నిమగ్నమై ఉన్నవారికి మానసిక ప్రశాంతతను, శారీరక ఉల్లాసాన్ని కలుగజేసే ప్రక్రియ నాటకం. నాటకం వినోదం, విజ్ఞానంతో పాటు సమాజాన్ని హెచ్చరిస్తూ ఏదైనా సందేశం ఉండాలి. అప్పుడే నాటకం చిరకాలం జీవిస్తుంది. In other words, drama is an education, entertainment, and it is to be played to eradicate an evil from the society. Then only the drama will survive everlastingly. మహాకవి కాళ్ళకూరి నారాయణరావు గారు వేశ్యావృత్తి నీతి వృత్తంగా తీసుకొని ఈ నాటకాన్ని వ్రాశారు బాబు. వేశ్యావృత్తి తరతరాల నుండి సమాజాన్ని పట్టి పీడిస్తున్నటువంటి రుగ్మత. ఈ వేశ్యావృత్తి తాతల్నాడు, తండ్రులనాడు, మన్నాడు, మన పిల్లలనాడు, మునిమనవల్నాడు, ఇనిమనవల్నాడు, ఇలా తరాలు గడిచిపోతున్న సమాజాన్ని పట్టి పీడిస్తున్నటువంటి రుగ్మత. ఈ వేశ్యా సంపర్కం వల్ల డబ్బున్న వారైతేనే, పూజా పునస్కారాలు చేసుకున్న వారైతేనే ఏ విధంగా చిన్న చూపు చూడబడతారో, వారిని ఆశ్రయించిన భార్య, పిల్లలు, తల్లి, తండ్రి ఏ విధంగా అధోగతి పాలై వీధుల పాలవుతారో సమాజాన్ని హెచ్చరించే ఉద్దేశంలో సరిగ్గా వంద సంవత్సరాల క్రితమే కవిగారి నాటకాన్ని వ్రాస్తే ప్రస్తుతం ఆర్థికంగా సామాజికంగా దిగజారిపోవడమే కాకుండా మందు లేని జబ్బు కూడా వస్తుందని టీవీలోనూ రేడియోలోనూ చెప్పుకుని దయనీయ దుస్థితికి మన సమాజం దిగజారిపోయింది. అంచేత విజ్ఞులు, రసజ్ఞులు, కళాకారులు, కళాభిమానులు, కళా ప్రోత్సాహకులు నల్ల నల్లజర్ల గ్రామ ప్రజలందరూ కూడా నాటకంలో మంచిని గ్రహించండి, చెడును విసర్జించండి, నాటకం ఆద్యంతం తిలకించండి, మీరందరూ ఆనందించండి, మమ్మల్ని ఆశీర్వదించండి అని సభాసదులందరికీ సవినయంగా మనం చేస్తున్నాను బాబు. అది మరొక్క మాట, నవ్వడం యోగం, నవ్వించడం భోగం, నవ్వకపోవడం ఒక రోగం. ప్రఖ్యాత సినీ రచయిత దర్శకులు స్వర్గీయ జంధ్యాల గారు. ఇది హాస్యపూరితమైన నాటకం కాబట్టి ఎక్కడైనా హాస్యపద సన్నివేశం వచ్చిందంటే ఆడ మగ చిన్న పెద్ద తేడా లేకుండా విర్రగబడి నవ్వేసేయండి. అది కాకుండా ప్రేక్షకుల స్పందన కళాకారుడికి ఎక్కడ లేని శక్తిని ఇస్తుంది. సమయానుకూలంగా మీ మీ చప్పట్ల ద్వారా మాకు ఆ శక్తిని ప్రసాదించి తద్వారా కళామ తల్లి ఆశీస్సులు మనందరి మీద ఉండాలని తెలియజేస్తూ ప్రేక్షకులందరూ ఒక్కసారి గట్టిగా అది ఆహా, మీరు ఎంత ఉత్సాహంగా ఉంటే నాటకం అంత రంజుగా వెళ్తుందని చెప్పడంలో ఎటువంటి సందేహం లేదు. ఎందుకంటే అటువంటి మహత్తరమైన కళాకారులను ఇక్కడ తీసుకొచ్చి పెట్టడం జరిగింది. అంతేకాకుండా ఈ నాటకాన్ని రేసు గుర్రంలా పరిగెత్తించడానికి హార్మోనియం మీద సత్యబాబు గారు మాకు వాయిద్య సహకారం అందిస్తున్నారు. అలాగే డోలక మీద వీర్రాజు గారు చక్కని సహకారం అందిస్తున్నారు. అంతేకాకుండా మాకు సౌండ్ లైటింగ్ ఇవన్నీ ఏర్పాటు చేసినటువంటి అంబికా వారికి కూడా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ, మరి ముఖ్యంగా ఈ నాటకాన్ని ఇక్కడ ఏర్పాటు చేసినటువంటి ఉత్సవ కమిటీ వారికి, మా డ్రామా కాంట్రాక్టర్ గారు ప్రముఖ హార్మోనిస్ట్ గారు నాగేశ్వరరావు గారికి ధన్యవాదాలు తెలియజేస్తూ, ఈ కార్యక్రమాన్ని ఇంత సజావుగా జరగడానికి అన్ని విధాలుగా సహకరిస్తున్నటువంటి అన్ని డిపార్ట్మెంట్ల వారికి, పోలీస్ డిపార్ట్మెంట్ వారికి, ఎలక్ట్రికల్ డిపార్ట్మెంట్ వారికి అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ, నాటకం, నా పేరు విజయసాయి, నేను విశాఖపట్నం ప్రైవేట్ డిగ్రీ కళాశాలలో తెలుగు లెక్చరర్గా పనిచేస్తూ గత ముప్పై ఏళ్ళ నుంచి వివిధ పాత్రలు ధరిస్తూ ఈరోజు ఈ పాత్ర ద్వారా మీ ముందు ప్రదర్శించే అవకాశం కల్పించినటువంటి నటరాజస్వామికి ధన్యవాదాలు తెలియజేస్తూ, బాబు నాటకం నాటకం దేవనర్తకి, దేవనర్తకి అనగా కోరిన కోర్కెలను తీర్చునది అని. సాధారణంగా మగవాళ్ళందరికీ ఆడవాళ్ల మీద వ్యామోహం ఉంటుందట. అలాగే మరి ఆడవాళ్ళకి డబ్బు బంగారం మీద ఉంటుంది. డబ్బు బంగారం ఆడవాళ్ళు కాదు, సాక్షాత్తు శ్రీకృష్ణ పరమాత్మని పాద సన్నిధియే జీవిత గమ్యమని తెలియజేసే ఇతివృత్తం ఈ నాటకం. ఆశీర్వదించండి, ఆనందించండి అని తెలియజేస్తూ, నాటకంలో నా పాత్ర పేరు శ్రీహరి. ఊర్లో ధనవంతుల దగ్గర డబ్బంతా దోచుకోవడమే నా పని. మా పెద్దమ్మాయి మంచి వయసులో ఉంది బాబు, సంగీతంలోనూ సాహిత్యంలోనూ అబ్బో బోలెడంత ప్రావీణ్యం సంపాదించింది. ఇకపోతే మా చిన్నమ్మాయి చిత్ర వట్టి వేరే బాగులది. ఈ రోజు మహాపర్వదినం కృష్ణాష్టమి. ఈ కృష్ణాష్టమి నాడు ఓం నమ శివాయ అని కాలి గజ్జె కట్టిన నాటి మొదలు నేటి వరకు నేనే నాట్యం చేసేదాన్ని బాబు. కానీ ఏం చెప్పంటారు, వయసు ఉడిగిపోయింది, అడుగులు తడబడుతుంది, తత్త తాళం తప్పుతుంది. అంచేత నాకు మారుగా మా పెద్దమ్మాయి నాట్యం చేస్తుందని సభాసదులందరికీ మనవి చేస్తూ, అమ్మీ చూడమ్మా, పెద్దలందరి ఆశీర్వాదం కోరుతున్న నాట్యం చేయమ్మా నా బంగారు తల్లి.
అమ్మా అలాగేనమ్మా.
విజయీ భవ, యశస్వీ భవ, దిగ్విజయీ భవ.
ఆంగికం భువనం యస్య వాచికం సర్వవాంగ్మయం ఆహార్యం చంద్రతారాది తం వందే సాత్వికం శివం, తం వందే సాత్వికం శివం. సా స స స దని సా స స స స దని సని స ని స ని దని మ ని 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 మద ని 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 రి స ని స ని దని మ మ ప మ గ మ మ the దని ని స స గ ప గ గ మ మ the దని ని ని రి స స గ గ మ మ the దని స. అందని జవరాల నోయి నేనే, అందని జవరాల నోయి నేనే, అందరూ వాసించు అందాల హాయి అందించే నెరజాడను నేనే, అందని జవరాల నోయి నేనే, అందని జవరాల నోయి. మంజుల వల్లి నీ కుంజములోన, మంజుల వల్లి నీ కుంజములోన రంజులగా మోగి కందియనా. పాల వెన్నెల చాలు మోహాలు కన్నుల ఏలరా అందమందు బిందులందు దృఢ రంభమందు నాకు సాటి నేనే, అందని జవరాల నోయి నేనే, అందని జవరాల నోయి.
కోరికే ముసలవీర సుకుమార రణధీర, కోరికే ముసలవీర సుకుమార రణధీర, సోయగాల నడుమ వారి గుడిలో సోలిపోతేనా, మరణించున మనసునేల తెగ ప్రేమ భోగాల, తెగ ప్రేమ భోగాల, మేడగాడ రాణి వలపు తీరుల మెలగి మేను మరువ చేయు నేటిది, అందని జవరాల నోయి నేనే అందని జవరాల నోయి. రారానంద కుమార మది నిన్ను వేడేదా, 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 రారానంద కుమార గమదని సరారానంద కుమార సగమదని రారానంద కుమార మది నిన్ను వేడేదా, రారానంద కుమార మది నిన్ను వేడేదా, మదిలోని భావాలు మది నన్ను పిలిచి, మదిలోని భావాలు మది నన్ను పిలిచి, చల్లు చల్లున నామది చల్లు చల్లున, చల్లు చల్లున నామది చల్లు చల్లున, నా తనువు సొగసు మనసు నీకే అందని జవరాల నోయి నేనే అందని జవరాలనోయి మై మరతువులేరా మగరాయ నవధీర మనసార కౌగిలీరా. మై మరతువులేరా మగరాయ నవధీర మనసార కౌగిలీరా. మధుని కోర్కె కోర వల పేరు పొందువారా. మధుని కోర్కె తీరా మనసేల ఊర్వసేరా. మధుని కోర్కె తీరా మనసేల ఊర్వసేరా. అందని జవరాలనోయి నేనే, అందని జవరాలనోయి. అందరూ ఆశించు అందాల హాయి అందించే నెరజాడను నేనే. అందని జవరాలనోయి నేనే, అందని జవరాలనోయి.
నా తల్లి నా తల్లి నా తల్లి, ఎంత చక్కగా నాట్యం చేశావమ్మా. అమ్మా, ఆరంగేట్రంలోనే అదరగొట్టేశావే తల్లి.
అమ్మా, ఇందాక వచ్చి వెళ్ళారు, ఆయన ఎవరమ్మా?
ఏమ్మా? ఆలయ ధర్మకర్త గారి కుమారుడు వాసుదేవమూర్తి గారి కుమారుడు బిల్వమంగళమూర్తి.
చాలా అందంగా ఉన్నారే బాబు.
ఏమే అంత బాగా నచ్చాడా ఏమిటి?
మొహం చూడలేకపోయాను కానీ వెనక నుంచి చాలా అందంగా ఉన్నాడమ్మా.
ఒక్క మరేమనుకున్నావు, ఎత్తు లాంటిది.
అవునే,
ఒక్క అందమైన ఏడవతల కర్మాగారాలు, కార్యస్థానాలు, మేడలు, మిద్దెలు, అబ్బో బోలెడంత డబ్బు.
నా మనసుకు నచ్చాడమ్మా.
మరే నీ కంట్లో పడ్డాడే, ఇక నా పడ్డ బండి అతగాడి పని గోవిందా.
చాలా ఊరుకోమ్మా.
చూడమ్మా, నీ కంట్లో పడ్డవాడు ఎవడు బాగుపడ్డాడు?
అమ్మా, అయ్యో అయ్యో, అదేమిటి అలా అంటావు?
అయ్యో, ఈ నల్లజర్లలో బోల్డంతమంది డబ్బు గల వాళ్ళు ఉన్నారట.
ఆహా,
వాళ్ళ డబ్బులన్నీ తీసేసి ఈ రోజు నా భాషను నీకేను.
అబ్బా, ఎంతసేపు అదే పిచ్చి నీకు, డబ్బు పిచ్చి. సరేనమ్మా, చక్కటి వాయిద్య సహకారం అందించారే గురువు గారు.
అమ్మా గురువు గారు,
ఇరువురికి నమస్కరించుకుని వెళదామమ్మా.
బాబు.